Hello H S W viewers, అందరికీ నమస్కారం. సో ఈరోజు వచ్చేసి నేను కరీంనగర్ భగత్ నగర్లో ఇక్కడ శ్రీలత మేడం మన H S W five G embroidery machine తీసుకున్నారు. సో రీసెంట్గా పర్చేస్ చేశారు. సో మేడం ఏంటంటే స్టార్టింగ్లో తను మ్యారేజ్ కాకముందు ఒక eight years cloth store at the same time ఒక టైలరింగ్ కూడా చేశారట. సో ఎయిట్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అంటే వాళ్ళకి టైలరింగ్ పైన కానీ ఎంబ్రాయిడరీ బిజినెస్ పైన కానీ ఒక మంచి గ్రిప్ ఉంటుంది. సో మేడం చాలా కష్టాలు పడి ఇంత బాగా సక్సెస్ అయ్యారు. సో మేడం ఒక స్టోరీ ఏంటి, అసలు మేడం ఇంత బాగా సక్సెస్ అవ్వడానికి మన HSW ఎంబ్రాయిడరీ మెషిన్ ఏ విధంగా హెల్ప్ చేసింది అనేది ఈరోజు ఈ స్టోరీలో తెలుసుకుందాం.
హాయ్, నమస్తే. నా పేరు శ్రీలత. మేము భగత్ నగర్ కరీంనగర్లో ఉంటాము. మా నేను ఒక బిజినెస్ స్టార్ట్ చేశాను ఫస్ట్ మా ఫ్రెండ్ ద్వారా. బట్టల షాప్ పెడదామని చెప్పేసి అనుకున్నాను, పెట్టాను. తను ఒక టెన్ థౌజండ్ నాకు ఇచ్చి బిజినెస్ స్టార్ట్ చేయు అని చెప్పాడు, చేశాను. అప్పుడు చాలా బాగా రన్ అయ్యేది. దాంట్లోనే టైలరింగ్ సుధా పెట్టాను నేను. అదొక ఎయిట్ ఇయర్స్ చేశాను. అప్పుడు మ్యారేజ్ అయ్యేది నాకు. మ్యారేజ్ అయిన తర్వాత ఒక వన్ ఇయర్ వెయిట్ చేశాను. నాకు ఒక డ్రీమ్ ఉండేది, కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషన్ తీసుకోవాలని. అది మా హస్బెండ్తో డిస్కషన్ చేశాను నేను. చేసిన తర్వాత మా హస్బెండ్ ఓకే అని అన్నాడు. దాని గురించి చర్చ చేసుకుంటా ఎవరన్నా తెలిసిన వాళ్ళని అడిగాను, యూట్యూబ్లో చూశాను, ఇన్స్టాగ్రామ్లో చూశాను. దాని గురించి మా ఇంటి దగ్గర ఉన్న అక్కయ్యను వదినను అడిగాను. వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు, ఇదే తీసుకుంటే బాగుంటుందా, ఎలా ఉంటుందా అని చెప్పేసి అని అడిగాను. అక్కయ్య వాళ్ళు ఓకే అన్నారు. కానీ నేను కూడా చాలా ఆలోచించుకున్నాను, మరి పెడితే నడుస్తుందా నడవదా, ఈ కరీంనగర్లో చాలా ఉన్నాయి, కానీ ఎవరిది బిజినెస్ వారిదే అని చెప్పేసి అనుకున్నాను. అనుకున్న తర్వాత అన్నయ్య రమేష్ అన్న వాళ్ళ చెప్పారు అడ్రస్ నాకు. వెళ్ళాము అక్కడికి, వెళ్ళి చూశాను. వాళ్ళు కూడా చెప్పారు నాకు, ఈ మిషన్ తీసుకుంటే ఎలా ఉంటుందని అడిగాను నేను. HSW five G బాగుంటుంది అని చెప్పేసి అని అన్నారు. మళ్ళీ ఇంటికి వచ్చి కూడా దాని గురించి చాలాసార్లు డిస్కషన్ చేసుకున్నాను నేను. కానీ ఓకే పెట్టాలి అని అనుకున్నాను. ఎవరి కాళ్ళపైన వాళ్ళు నిలబడాలని చెప్పేసి నేను ఒక బిజినెస్ చేయాలని డ్రీమ్ ఉండే, ఆ డ్రీమ్ను ఓకే చేసుకుందామని మా హస్బెండు నా కోరిక మేరకి నా బర్త్డేకి తను ఆ గిఫ్ట్ వెళ్ళి అడ్వాన్స్ ఇచ్చేశాడు. నాకు తెలియకుండానే ఏదైతే అది నీకు ఒక సర్ప్రైజ్ అది అన్నాడు. ఆ మిషన్ అడ్వాన్స్ ఇచ్చేసి తీసుకొచ్చే రోజు నన్ను అక్కడికి తీసుకెళ్ళి చూపించాడు. నాకు చాలా సంతోషం అనిపించింది అక్కడ. బట్ ఏంటంటే తీసుకొచ్చుకున్న తర్వాత భయమైంది నాకు, ఏంటి ఇది ఎట్లా ఏంది అనేది అని చెప్పేసి అని అనుకున్నాను. వాళ్ళు కూడా వచ్చి నాకు డెమో ఇచ్చినా కానీ నాకు కొంచెం భయం అనిపించింది, నడుస్తుందా నడవదా, ఇన్ని లక్షలు పెట్టి తీసుకున్నాను కదా, నా కాళ్ళపైన నేను నిలబడాలని మా హస్బెండ్ సపోర్ట్ తోటి చాలా ముందుకు వెళ్ళాలని చెప్పేసి అనుకోని ఇప్పుడు తన సపోర్టు నాకు చాలా బాగా ఉంది. ముందుకు రన్ అవుతున్నా, ఎవరిది వాళ్ళదే బిజినెస్ అని చెప్పేసి ఇంటి దగ్గర వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేశారు నాకు. బోటిక్ అక్క వాళ్ళు కూడా మేము ఉన్నాం నీకు, ఏం కాదు పెట్టేసే మిషన్ అని చెప్పేసి అని అన్న తర్వాత దసరా నుంచి నేను రన్ చేస్తున్నాను మిషన్. చాలా బాగా అనిపించింది. ఆ డిజైన్స్ అయినా వేసినా కానీ నేను అందరికీ నచ్చేలాగా అనిపించింది. వాళ్ళు వేసుకున్నాక ఎలా ఉంది అని చెప్పేసి ఫీడ్బ్యాక్ అడిగితే చాలా బాగుంది, మంచిగా వేశారు, నీట్గా వస్తుంది కుట్టు, ఎక్కడ మేము వేయించుకున్నా కానీ ఇలా రాలేదు అని చెప్పేసి చెప్తున్నారు. నేను ఒక బ్లౌజ్ వర్క్ చేశాను నెట్టెడ్ పైన. నేను అది ఎలా ఉంటుందని చెప్పేసి ఫస్ట్ ట్రై చేశాను. అది వేసిన తర్వాత బోటిక్ దగ్గర తీసుకువెళ్ళాను. తీసుకెళ్ళిన తర్వాత మగ్గం కంటే నీట్గా వేసావురా, బాగుంది అని చెప్పేసి ఆ అక్కయ్య అంది. చాలా బాగా ఉన్నది వర్క్, ఎక్కడ నేర్చుకున్నావు అని అంటే నేను నేర్చుకోలేదు, నా ఓన్ డిసిజన్ తోటి నేను వేశాను అని అన్న తర్వాత ఆ అక్కయ్య ఇంకొక నలుగురికి చెప్పాది, దీని దగ్గర HSW మిషన్ ఉంది, చాలా వర్క్ నీట్గా వస్తుంది, మగ్గం కంటే చాలా బాగున్నది అని చెప్పే చెప్పడం తర్వాత ఇంకొంతమంది వచ్చారు వర్క్ చేసుకున్నది, అందుకు చూసి చాలా బాగున్నాయి అని చెప్పేసి చెప్పారు. వాళ్ళు కూడా వచ్చి నా దగ్గర వర్క్ చేయించుకొని వాళ్ళు ఇంకొకరి దగ్గరికి వెళ్ళారు. ఆ వర్క్ను చూసి ఇంకా వాళ్ళ దగ్గర నుంచి ఇంకొక నలుగురు వచ్చారు నా దగ్గరికి. చాలా బాగా వేశారు, వెరైటీ మోడల్స్ ఉన్నాయి, కొత్త కొత్త మోడల్ డిజైన్ చేసి వేస్తున్నారని చెప్పేసి చాలామంది నా దగ్గరికి వచ్చి వర్క్ చేయించుకోవడం జరుగుతుంది. ఎంత అంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకనంటే నేను ఒక డిజైన్స్ వేసిన తర్వాత దాన్ని చూసి ఇంకొంతమంది వచ్చారు. ఇంకా కొత్త కొత్త డిజైన్స్ మోడల్స్ వేయాలని అనుకుంటున్నాను, వేస్తాను. కానీ ఇంకేందంటే మాకు ఒక చిన్న పాప ఉంది. ఆ పాపను చూసుకుంటూ ఈ బిజినెస్ చేస్తుంటే నాకు చాలా సంతోషం అనిపించేది. నేను టూ ఇయర్స్ అనుకున్న బిజినెస్ ఇంత సక్సెస్ఫుల్ అవుతుందని చెప్పేసి నేను అనుకోలేదు. షార్ట్ పీరియడ్లో చాలా బాగా నడుస్తుంది. అప్పుడు నేను క్లాత్ బిజినెస్ చేసినాను కాబట్టి ఆ ధైర్యం వచ్చేది నాకు. ఆ ధైర్యంతో ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇంకా ముందుకు వెళ్ళి ఇంకా మిషన్స్తో ఇంకా పెద్ద బిజినెస్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాను. నా దగ్గర ఇంకో నలుగురికి ఉపాధి కల్పించాలని చెప్పేసి నేను ఈ డిసిజన్ తీసుకుంటున్నాను. నేను H S W five G machine మీద డిజైన్ చేసిన వర్క్స్ ఉన్నాయి. అవి కొత్త కొత్త మోడల్స్ ఏమైనా ఉన్నాయంటే చాలా బాగా ఉన్నాయి. వెరైటీ మోడల్స్ నేను నా ఓన్గా డిజైన్ చేసుకున్నవి. నెట్టెడ్ పైన, ఐనెక్ అయినా మగ్గం కంటే చాలా బాగా వేసాము. అవన్నీ ఒక క్లాత్ పైన డిజైన్ వేస్తే ఎలా ఉంటుంది అని అంటే మగ్గం కంటే చాలా బాగా వెరైటీగా న్యూ మోడల్స్ జ జనాలు అట్రాక్ట్ అయ్యేలాగా మగ్గం కంటే కొత్త కొత్త మోడల్స్ వేస్తున్నాను. అవి చూపిస్తాను ఇప్పుడు ఇంటికి వెళ్ళాక. నేను తీసుకున్న హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ ఇదండి. దీని గురించి చెప్పాలంటే చాలా హ్యాపీగా అనిపిస్తున్నది నాకు. దీని ఫినిషింగ్ అయినా ఈ వర్క్ అయినా చాలా నీట్గా ఉంటుంది. బట్ నేను నేర్చుకున్న డెమో ఇచ్చేటప్పుడు చాలా భయమైంది. కానీ నేను నా ఓన్గా చేసేటప్పుడు చాలా ఈజీ అనిపించింది. దాని టైమింగ్ ఉన్నా ఏది ఉన్నా కానీ ఈజీగా అనిపించింది. ఇంత మంచిగా ఉంటుందని నేను అనుకోలేదు అసలు. స్టార్టింగ్ చాలా భయం వేసింది. తీ దేంట్లోనైనా పోతేనే తెలుస్తుంది ఏదనేది.
దీని సర్వీస్ అయినా కానీ రమేష్ అన్న చాలా బాగా రెస్పాన్స్ అవుతాడు. ఒక్కసారి ఇట్లా కాల్ చేయంగానే అక్కడ ఉన్న వాళ్ళ సర్కిల్ అయినా వాళ్ళ గ్రూప్లో మెంబర్స్ అయినా ఎవరైనా ఇది ప్రాబ్లం అని చెప్పంగానే వాళ్ళ సర్వీస్ ఇంత బాగుంటుందని నేను అసలు అనుకోలేదు ఎప్పుడు. కానీ బాగా సర్వీస్ చేస్తున్నారు. ఏం ప్రాబ్లం ఉన్నా వీడియో కాల్ అయినా కానీ నార్మల్ కాల్ చేసినా కానీ ప్రాబ్లం ఏది వచ్చినా సాల్వ్ చేస్తున్నారు. HSW మిషన్ అంత నీట్గా ఏ వర్క్ వస్తుందని అనుకోలేదు. ఇదైతే చాలా బాగుంది, మంచిగా ఉంది, చాలా హ్యాపీగా అనిపిస్తున్నది నాకైతే ఇది తీసుకున్నందుకు. ఎక్కలేని సంతోషం, నా డ్రీమ్ కూడా నెరవేరింది. దీంతో పాటు ఇక ముందు కూడా నేను పై స్థాయికి వెళ్ళాలని ఈ మిషన్తో కాకుండా ఇంకో రెండు మిషన్స్ తీసుకొని బిజినెస్ ఇంకా పెద్దగా డెవలప్ చేసుకోవాలని అని అనుకుంటున్నా. నాకు ఈ మిషన్ ఈ చెప్పిన వాళ్ళకైనా, ఈ రమేష్ అన్న వారికైనా, అక్కడ ఉన్న వాళ్ళందరికైనా చాలా thanks. సీజనల్ అయితే ట్వంటీ అవర్స్ నడిపించాను. నార్మల్ టైముల్లో అయితే పద్దెనిమిది గంటలు నడుస్తుంది. నాకు సీజన్ ఉన్నా లేకున్నా సేమ్ టైమింగ్ నడిపించుకోవాలనుకున్నా కొంచెం రెస్ట్ ఇవ్వాలని చెప్పేసి అనుకున్నా. మిషన్కి పద్దెనిమిది గంటలు అయితే కంటిన్యూ నడుస్తూనే ఉంటుంది మిషన్ నాకు. బట్ ఏంటంటే సీజన్ లేకున్నా మళ్ళీ అన్ని సీజన్లు ఎలా అని అనుకుంటే మనము డిజైన్స్ వేసి సేల్ చేసుకోవాలని చెప్పేసి అట్లా అదొక బిజినెస్ చేసుకోవాలని చెప్పేసి నేను అనుకొని అట్లా సుత వర్క్ చేస్తున్నా. నాకు కస్టమర్లు సుధా చాలా రెస్పాన్సివ్గా ఉంది, బాగానే నడుస్తుంది. అది ఓకే నాకు అనిపించింది. ఇంకా నేను కొత్త కొత్త డిజైన్స్, వెరైటీ డిజైన్స్ వేసాను, అవి కూడా చాలా సేల్ అయ్యాయి కాబట్టి కస్టమర్లు కొంచెం ఎక్కువ వస్తున్నారు. దానివల్ల కూడా నాకు బెనిఫిట్ ఉందని చెప్పేసి నేను పద్దెనిమిది గంటలు మిషన్ నడిపించుకుంటున్నాను. మా కస్టమర్ రమ ఆంటీ, తనకి మా వర్క్ గురించి అయినా దాని ఫినిషింగ్ గురించి అయినా కానీ ఎలా ఉందో తనకి అడిగి తెలుసుకుందాం.
నా హాయ్, నా పేరు రమ. వర్క్ చేయించుకున్నాను, బాగానే ఉంది. ఫంక్షన్లు కానీ ఫెస్టివల్స్ కానీ ఎటన్నా వెళ్ళినప్పుడు కానీ అర్జెంట్ కావాలంటే తొందరనే వేసిస్తుంది. వర్క్ కూడా అన్ని రకాల వెరైటీస్ బాగానే ఉన్నాయి ఈమె దగ్గర. అన్నీ బాగా నడుస్తున్నాయి, బాగానే నీట్గా వస్తున్నాయి. కస్టమర్లు కూడా బాగానే వస్తున్నారు చూసి కూడా.